ఎక్కడ ఊరు మీది?
నర్లారు ఒరిస్సా.
నొర్లా రోడ్డా? అక్కడి నుంచి తెస్తారా? ఎలా తయారు చేస్తారు ఇవి?
ఇది తయారు చేస్తారు.
దగ్గర పెట్టు పూరి. అయ్యో, మూడు డబ్బులు. మూడు.
ఫ్రెండ్స్, మా డాడీ అయితే మూరేలా తెచ్చాడు. ఇదిగోండి మూరేలా, చూడండి బాగుంటుంది మూరేలా. బాగుందా? తిన్నవా? తిను ఒకసారి.
తిన్న
తిన్నా తినరా?
దా తింటా.
వచ్చాను తిను. ఎలా ఉంది? బాగుందా? ఇప్పుడు నాన్న ఏం చేస్తాను ఇంటికి చూపిస్తాను పదండి మీకు. నాన్న అయితే స్నానం చేస్తాండే చూడండి. ఇవే కొబ్బరికాయ తెచ్చాడు నాన్న, కొబ్బరికాయ తెచ్చాడు.
అటు అటు అటు.
ఇది బాక్స్ ఇదే. నానేమో చూడండి మురీలా తెలియంది చూస్తాం కానీ బయట అయితే చాలా చల్లగా ఉంది. మేము బుజ్జిలు కూర్చున్నామని చూడండి. ఈ బైక్ అయితే కొత్త చేసాము చూడండి ఎలా ఉందో ఉంది వీడియోలో. ఈ బైక్ అయితే ఈ సంవత్సరానికి ట్వంటీ ఫోర్ అయిందండి ఈ బైక్ సంవత్సరానికి. ఇవి ఉన్నాయా ఆ రేకులు పోయాయి అన్నమాట. డాడీ కొత్త అద్దం చేయించాడు అన్నమాట చూడండి. అని పాత బండి వచ్చిన మేము చాలా ఉందో చూడండి, చాలా బాగుంటుంది.
ఈ రేకులతో చూడండి, మీకు చూపిస్తా చూడండి. వెళ్ళరా అరే లేకు చిన్న అద్దం కనిపిస్తుంది మీకు వంద ఫ్రెండ్స్. మీకు వెళ్ళకుండా అద్దంలో మీకు కనిపిస్తుండే. అట్లకి రారా అట్లాగా. నా సైకిల్ చూడండి ఎలాగైపోయిందో, తిండి తిండిగా మూదన అయిపోయింది. తినే సైకిల్ బాగుంటది. ఇప్పుడైతే మేము ఇక్కడ బర్త్డే రోజు అయిపోయింది చూడండి, బాగా అన్నీ అయిపోయింది. ఇంకా ఏం చేయాలి ఏంటి వాళ్ళు క్వార్టర్స్ అవన్నీ ఆ క్వార్టర్స్ అవన్నీ చేసేస్తుండ్రు అనమాట. అల్లది అదేనో ఇవి అది చేసేస్తుండ్రు.
ఇది
ఇది ఆప్షన్ అదే చేసేస్తుండ్రు
ఇది ఇది ఇది
ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది చూడాలి మనం. ఇది ఇండియా ఫ్రాంచైజ్ అనమాట. ఇదైతే జీప్ లాగా పైకి ఎగురుతుంది కదా, అదే ఫ్లైట్ చేస్తుండ్రు అనమాట. అది ఇండియా ఫ్లైట్ తీసుకెళ్తారు అనమాట దాన్ని. అది దానికి రెండు ఫ్లైట్స్లో అది చాలా దూరం కదా, అక్కడ ఉండదు, కానీ ఇండియా ఫ్లైట్లో ఉంటుంది. కాకపోతే తీసుకెళ్తారు, లేకపోతే ఉంచేస్తారు. దాన్ని కూడా ఇండియా ఫ్లైట్లో తీసుకెళ్తారు ఫ్రెండ్స్, దాన్ని కూడా ఇండియా ఫ్లైట్లే. కాకపోతే దాన్ని కూడా తీసుకెళ్ళిపోతే ఇంకా ఏం తీసుకెళ్తారు ఫ్రెండ్స్ చెప్పండి మీరే. ఈ సైకిల్ ఏమో పంజర్ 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 చింగడ దంగడ దంగడ దంగ సిందర్ సిందర్ కరకడ కట్ట కట్ కరకడ కట్ట కట్ కట్ట కరద కట్ట కట్ట అని అయిపోయింది చూడండి, కరకడని అయిపోయింది.
ఈ సైకిల్
దొంగల్లో కానీ ఏమి దయ్యాలైనా పురుగులైనా పాములైనా ఫస్ట్ దయ్యాలని రావండి. ఈ ప్రపంచం అంతా చూడండి, మీకు చూపిస్తాను. ఈ చెట్లంతా ఇలాగా అలాగ అయిపోతాయి చూడండి, ఎలాగ ఉన్నాయో దాడి చెట్లు ఉన్నాయా. ఇక్కడ మామూలు వాళ్ళు లేవు, నేను చూసినట్టుగానే. ఇక్కడ కొన్ని మొక్కలు కూడా ఉన్నాయి, మొక్కలు చూడండి. మేము వచ్చేసరికి మొక్కలే ఉన్నాయి. ఊరు నుంచి వచ్చాం కదా మేము,
మూడు వచ్చింది కదా, బొబ్బ ముక్కలే బొబ్బ
మొక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఈ మొక్కలు ఉన్నాయి కానీ ఒకసారి ఈ మొక్క చూడండి ఎలాగైపోయిందో, ఈ మొక్కలు ఎలాగైపోయిందో బాగా బాగా. నానేమో మొక్కని చూసేసాడండి, అది బాగాలేదు. అబ్బా ఏంటబ్బా ఏ సౌండ్ వస్తుంది? అదే అండి ట్రైన్ సౌండ్ చేస్తుంది అదేనే. మరి ఫ్రిడ్జ్ అయితే కొత్తది కట్టేసారు ఫ్రెండ్స్.
అదే అదే అదే
ఈ ఫ్రిడ్జ్ అయితే కొత్త ఫ్రెండ్స్, కొత్తది కట్టేసారు ఫ్రెండ్స్. మనమైతే ఎలాగ అలా గీది వెళ్ళిపోవచ్చు, వీళ్ళ కింద దిగొచ్చాము సార్. లేకపోతే ఏదైనా కావాలండొచ్చు. అలా చూడండి జెండా, అల్లదో జెండా, మనం మన ఫ్రెండ్ చేస్తాం కదా అదో జెండా, అదే జెండా. అది ఇండియా ఫ్లాట్స్లో కాదు, అదే మేము ఆస్ట్రేలియా జెండా అనుకున్నాం కానీ ఇండియా ఫ్లాట్స్లో ఉంది అది. ఇంకా నానైతే శాంతి సెలవు చూద్దాం రారు కురి.
ఇప్పుడు నాన్నైతే స్నానం చేస్తాడు చూడండి.
సో జిమ్ నుంచి వచ్చాను, జిమ్లో వీడియో తీయలేదండి. ఒక గంట టైం ఉంది, గంటలో ఫాస్ట్ ఫాస్ట్ చేసుకొని ఇంటికి వచ్చేసాను. సో రెండు గుడ్లు, మూడు బ్రౌన్ బ్రెడ్, వీళ్ళకైతే పెరుగన్నం టమాటా పచ్చడి పెట్టాను.
చాలా.
నేనైతే తినేసి ఆఫీస్కి వెళ్ళిపోతాను, లేట్ అయిపోతుంది. ఎండ అయితే స్టార్ట్ అయింది, ఉక్క పెడుతుంది. స్నూపీ.